Parvathipuram Manyam జిల్లా Parvatipuram మండలం కృష్ణపల్లి గ్రామానికి చెందిన చిరంజీవి అంచెలంచెలుగా ఎదిగి దర్శకుడిగా అతని ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి కోనిదెల పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో సొంత ఊరిలో సినిమా తీయాలని దృఢ సంకల్పంతో O Prema Cinema తీస్తున్నట్లు దర్శకుడు జి చిరంజీవి తెలిపారు. సినీ హీరో సాయివర్మ మాట్లాడుతూ Parvatipuram మండలం కృష్ణపల్లి గ్రామవాసిగా ఈ సినిమాలో హీరోగా నటించడం చాలా ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. సొంత ఊరిలో సినిమా తీయటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఓ ప్రేమ సినిమాలో హీరో హీరోయిన్లుగా సాయివర్మ, మధు నటిస్తున్నట్లు తెలిపారు. చక్కని ప్రేమ కథతో తెరకెక్కుతున్న చిత్రాన్ని ప్రజలు ఆదరించి మంచి విజయాన్ని అందించాలని కోరారు. రచయిత తుమ్మలి శివాజీ, సహనటులు గణేష్ యాదవ్, శాంతారావు, రాజశేఖర్, సహ నటీనటులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Not that much familiar with Telugu, so నేను ట్రై చేస్తున్నాను తెలుగు చెప్పడం. So this is my first debut film in Telugu. Screen screenplay picture production, director గారు చిరంజీవి గారు. Uh, ఎప్పుడు మూవీలో యాక్ట్ చేయాలి, హీరోయిన్ అవ్వాలి అని చిన్నప్పటి నుంచి కోరిక లేదు. But from childhood I'm a classical dancer, so acting అంటే చాలా ప్యాషన్ ఉండేది. So suddenly I got opportunity by the sir and I started working with him. It was a very pleasure experience and uh, uh, I'm in the stage of learning now. So they are senior, uh, they are trying to uh, teach me so many things. They are cooperating with me. Uh, my co-artist is also very cooperative. Whole team is very cooperative and I am so happy to work with this film. Uh, my movie O Prema, this is a very beautiful love story. Uh, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నారు uh, చేస్తున్నాను, please come and watch our film, do support our film, and I'm sure that everyone will fall in love with this picture. Thank you so much.
మాకు మెయిన్ బ్యాక్ బోన్గా ఉంది మీడియా వాళ్ళే. Parvatipuram నెక్స్ట్ మాకు చాలా సపోర్ట్ చేశారు. థర్డ్ షెడ్యూల్లో ఒక సీక్వెన్స్లో చాలా హెల్ప్ చేశారు పోలీసులు కానీ, ఇంకెవరైనా కానీ, మీడియా వాళ్ళు కానీ, ఇక్కడ Parvatipuram Manyam జిల్లాలో ఉన్న ప్రజలు కానీ మాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళకి పేరు పేరున చాలా ధన్యవాదాలు. నెక్స్ట్ ఏంటంటే చిరు గారు నాకు ఫస్ట్ నుండి తెలుసు, చిన్నప్పటి నుంచి. యాక్చువల్గా ఇతను నాకు అమ్మ వాళ్ళ రిలేషన్లో మామయ్య అవుతారు. సో అతను నన్ను చూస్ చేసుకోవడం అనేది అది చాలా thank you చిరు గారు.
నెక్స్ట్
లేదు, చేసుకోవడం తెలియదు. ఇద్దరు సినిమా ఫీల్డ్కి వెళ్ళాలి, ఇద్దరు చాలా కష్టపడ్డాం. నా ప్రతి షార్ట్ ఫిల్మ్ కోసం తనే నాకు ప్రతిదీ, నాకు హీరో కావాలనేటప్పుడు చిన్నప్పటి నుండి తనే నన్ను ప్రతిదీ మా ఇద్దరు కలిసే చేసేవాళ్ళం.
మే మేమిద్దరం హైదరాబాద్లో చాలా కష్టాలు పడిన రోజులు కూడా ఉన్నాయి. వన్ ఇయర్ వరకు కూడా మేము ఇద్దరం కలిసి ట్రావెల్ చేసాం. చాలా కష్టపడ్డాం ఇండివిజువల్గా. అది అతనికి నాకే తెలుసు. ఇది మా సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ పక్కన పెడితే ముందే మేము సక్సెస్ అయ్యాం, సినిమా స్టార్ట్ చేసాం, మేమిద్దరం స్టార్ట్ చేసాం అనేది మాకు ఫస్ట్ సక్సెస్ అనిపిస్తుంది. అది అది ఇంకా నో వర్డ్స్.
అంటే మేము మీకు తెలుసు, అందరం మిడిల్ క్లాస్ చిన్న చిన్న ఫ్యామిలీ నుండి వచ్చిన వాళ్ళం. హైదరాబాద్లో వెళ్ళ గేట్ ఓపెన్ అవ్వాలంటే చాలా కష్టపడాలి. కానీ సినీ ఫీల్డ్ అన్నప్పుడు కష్టాలు ఉంటాయి, ఎక్కడ కష్టాలు లేకుండా ఉండవు. కష్టాలు చాలా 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 అనుభవించాం అనుభవించాం ఈరోజు దేవుడి దయ వల్ల ఒక సినిమాని స్టార్ట్ చేసాం. అది సినిమా స్టార్ట్ చేసాము, అది కూడా మన ప్రాంతాన్ని అనుగుణంగా చేయాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మీడియా మిత్రులు అందరూ మాకు సహకరించాలని మా విన్నపం.
అంతే సార్, మీరు మాట్లాడండి.
మాట్లాడండి సార్. నా పేరు చిరంజీవి, కృష్ణపల్లి మాది. నేను మూవీ O Prema movie డైరెక్టర్ని. మన ఓ ప్రేమ మూవీకి సంబంధించి థర్డ్ షెడ్యూల్ మన Parvatipuram లో ప్లాన్ చేయడం జరిగింది. థర్డ్ షెడ్యూల్ కాదు, ముఖ్యమైన సీన్స్ అన్ని కూడా Parvatipuram Manyam జిల్లాలోనే ప్లాన్ చేయడం జరిగింది. ఏ మీకు అందరు తెలుసు, ఆల్రెడీ నాకు ఈ డెబ్యూ ఫిల్మ్ ఇది. స్క్రీన్ ప్లే పిక్చర్స్ ప్రొడక్షన్ పైన కే ప్రవీణ్ కేవీ గారు నిర్మిస్తున్న ఈ సినిమాలో నా ఇంట్రడక్షన్ అవుతుంది. సో నా మొదటి మూవీనే నా మా ఊర్లో, అంటే నా Manyam జిల్లా నేను పుట్టి పెరిగింది మన Parvatipuram లో తీద్దామనేది ముఖ్య ఉద్దేశం. అందులో ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు Manyam జిల్లాలో ఎన్నో అందాలు ఉన్నాయని చెప్పేటప్పుడు దాన్ని ఇంకా ఇన్స్పిరేషన్ తీసుకుని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా కూటమి ప్రభుత్వం కూడా మాకు సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇప్పుడు మన ఊర్లో థర్డ్ షెడ్యూల్ చేస్తున్నాం. నిన్న సాయి కుమార్ గారు వచ్చి థర్డ్ షెడ్యూల్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. కొంచెం వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆయన వెళ్ళడం జరిగింది, మళ్ళీ వచ్చి జాయిన్ అవుతారు. ఈరోజు హీరో హీరోయిన్ గారు వచ్చి జాయిన్ అయ్యారు. కొంచెం వాతావరణం పరిస్థితులు అనుకూలిస్తే రేపు నుండి షూట్ పెడతాము. కొంచెం విలేజ్లో షూట్ పెడతాము. చా అంటే మన్యంలో చాలా చాలా అందమైన లొకేషన్లు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఎలా గ్రహించారు కానీ మేము మేము కూడా చిన్నప్పటి నుండి తిరిగి అన్ని ఏరియాలకు వెళ్ళి చూసాం కాబట్టి అవి ప్రజలకు చూపించాలి. అలాగే మంచి కథను అందించాలి, కుటుంబ నేపథ్యంతో చూసే మంచి ప్రేమ కథను చూడ చూపించాలనే ఉద్దేశంతో ఈ సినిమా నిర్మించడం జరుగుతుంది. సో ఈరోజు మీకు మీడియా మిత్రులందరికీ, Parvatipuram మీడియా మిత్రులకి అందరికీ మా ఓ ప్రేమ హీరోయిన్ మధుస్మిత గారిని, హీరో మధు మా సాయి వర్మ గారిని పరిచయం చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ షూటింగ్ అవుతుందనే ఉద్దేశంతో మీడియా సమావేశం పెట్టడం జరిగింది. మీడియా సమావేశంలో పాల్గొన్న వాళ్ళు విలన్ క్యారెక్టర్ చేస్తున్నారు. ఆల్రెడీ పుష్ప చాలా సినిమాలు చేశారు ఆయన, గణేష్ యాదవ్ గారు, శాంతారాం గారు చాలా సినిమాలు చేశారు. అలాగే శ్రీకాకుళం నాట్య మండలి ప్రెసిడెంట్ గారు పాల్గొన్నారు, మీకు అందరికి తెలుసు.
పాల్గొనేటప్పుడు సహకరించిన పోలీస్ అధికారులకి, Parvatipuram పోలీస్ ప్రతి పోలీ పోలీస్ అధికారులకి, అలాగే మీడియా మిత్రులకి, ప్రజలందరికీ మా మూవీ టీం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందు ముందు షూట్ చేయబోయేదానికి కూడా ప్రజలు సహకరించాలని, మీడియా మిత్రులు కూడా సహకరించాలని మీ మీడియా సమావేశం పరంగా మీకు నా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.